Welcome to GM TRONICS channel. Friends, మన చుట్టూ ఉన్నటువంటి మనం నిత్య జీవితంలో వాడేటువంటి మొబైల్ ఫోన్ కావచ్చు, కంప్యూటర్, టీవీ, అలాగే ఎలక్ట్రానిక్స్ గ్యాడ్జెట్స్, ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంట్స్, ఇవన్నీ కూడా డీసీ వోల్టేజ్తోనే ఆపరేట్ అవుతాయి. డైరెక్ట్ కరెంటు, డీసీ అంటే డైరెక్ట్ కరెంటు, డైరెక్ట్ కరెంటుతో ఇవన్నీ కూడా వర్క్ అవుతాయి, ఏసీతో వర్క్ కావు. కానీ మనకు ఆఫీసుల్లో కానీ, అలాగే హౌస్లలో కానీ, ఇండస్ట్రీలో కానీ ఏసీ మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది. మరి మనం ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంట్స్ని ఆపరేట్ చేయాలన్నా, వాటితో వర్క్ చేయాలన్నా మనకు డీసీ అనేది అవసరము, రైట్? ఈ ఏసీని డీసీగా కన్వర్ట్ చేయడాన్ని రెక్టిఫైర్ అని అంటారు. ఓకే, సో మనం ఉపయోగించేటువంటి టీవీస్, ఫ్రిడ్జ్, రెఫ్రిజిరేటర్, అలాగే మైక్రోఓవెన్, ఇళ్లలో ఉండేటువంటి జనరల్ నార్మల్ యూసేజ్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా మనం ఫస్ట్ ఇన్పుట్ ఏసీ ఇస్తాము. ఆ యొక్క ఏసీని డీసీగా కన్వర్ట్ చేసి ఆ డీసీ కరెంట్ని ఆ ఇన్స్ట్రుమెంట్లో ఉన్నటువంటి సర్క్యూట్కి సప్లై చేస్తాము, రైట్? సో ఇప్పుడు ఈ యొక్క సిస్టాన్ని రెక్టిఫైర్ అని అంటారు. రెక్టిఫైర్లో మూడు రకాలు ఉంటాయి. ఒకటి హాఫ్ వేవ్ రెక్టిఫైర్, అలాగే రెండవది center tapped full wave rectifier, మూడవది bridge full wave rectifier. Already half wave rectifier గురించి నేను వీడియో ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాను, అందులో చూసి మీరు తెలుసుకోవచ్చు. బ్రిడ్జ్ రెక్టిఫైర్ వీడియో కూడా ఉంది, అందులో చూసి మీరు నేర్చుకోవచ్చును. మరి ఇది center tapped full wave rectifier గురించి ఇక్కడ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇది చాలా ఇంపార్టెంట్, రైట్? ఈ పేరు ఎందుకు వచ్చిందంటే మనం ఏ రెక్టిఫైర్లైనా సరే ట్రాన్స్ఫార్మర్స్ని ఉపయోగిస్తాము, రైట్? సో ట్రాన్స్ఫార్మర్స్ని ఎందుకు ఉపయోగిస్తాము అంటే మన యొక్క అందులోనూ ఎక్కువగా స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్స్ని ఉపయోగిస్తాము. ఎందుకు స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్స్ని ఉపయోగిస్తాము అంటే ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ అన్నీ కూడా లో వోల్టేజ్తోనే ఆపరేట్ అవుతాయి. ఓకే, మనం ఎలక్ట్రానిక్స్ ల్యాబొరేటరీలో చేస్తున్నటువంటి ఎక్స్పెరిమెంట్స్ కానీ, అలాగే ప్రాజెక్ట్స్ వర్క్స్ కానీ, మన ఇళ్లలో ఉపయోగించేటువంటి కంప్యూటర్స్, టీవీస్, మరి ఇతర ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ఇన్స్ట్రుమెంట్స్, ఈ సర్క్యూట్ల ఈ యొక్క వాటిలో ఉన్నటువంటి ఇన్సైడ్ సర్క్యూట్స్ అన్నీ కూడా లో వోల్టేజ్తో వర్క్ అవుతాయి. కానీ మన యొక్క హౌసెస్లో కానీ, ఆఫీసులో కానీ, ఇండస్ట్రీస్లో కానీ 230 వోల్టేజీ ఏసీ అనేది ఉంటుంది. మరి ఈ యొక్క 230 ఏసీ వోల్టేజ్ని మనకు తగ్గించి అవుట్పుట్ ఇవ్వాలి. అందుకొరకు స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్స్ని ఉపయోగిస్తాము. స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్స్ని ఉపయోగించడం వలన మనకు ఎంత వోల్టేజీ అవసరం ఉంటుందో అంత స్టెప్ డౌన్ చేసేటువంటి ట్రాన్స్ఫార్మర్స్ని ఉపయోగిస్తే ఈ యొక్క 230 వోల్టేజ్ని మనకు తగ్గించి అంత వోల్టేజ్ని ఇస్తాయి. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక 25 వోల్టేజీ అవసరం ఉంది అనుకున్నప్పుడు 25 వోల్టేజీ అవుట్పుట్ ఇచ్చేటువంటి ట్రాన్స్ఫార్మర్స్కి ఇన్పుట్లో 230 వోల్టేజ్ ఇస్తే ఇది ఈ యొక్క 230 వోల్టేజ్ని తగ్గించి 25 వోల్టేజ్గా ఇస్తుంది. ఇలా వోల్టేజ్ని ఎక్కువ వోల్టేజ్ని తక్కువ వోల్టేజ్గా కన్వర్షన్ చేసి ఇవ్వడాన్ని స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్స్ అని అంటారు. రైట్. సో ఇప్పుడు ఈ సెంటర్ ట్యాప్డ్ ట్రాన్స్ఫార్మర్స్ అంటే ఏంటో ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. సో సెంటర్ ట్యాప్డ్ అంటే ఇక్కడ చూడండి, ఇందాక మీకు వివరించిన విధంగా ట్రాన్స్ఫార్మర్లో రెండు వైర్లు ఉంటాయి. ఓకే, ఇక్కడ సెంటర్ ట్యాప్ల విషయం వచ్చినప్పుడు మూడు వైర్లు ఉంటాయి. సో మిడిల్లో ఉన్నటువంటి వైరు ట్యాపింగ్ వైరు అంటారు. ఇది వోల్టేజ్ని డివైడ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక 12 వోల్టేజీ అవసరం అనుకున్నప్పుడు, మ్యాక్సిమం 12 వోల్టేజీ అవసరం అనుకున్నప్పుడు, లేదా 6 6 వోల్టేజీ అవసరం అనుకున్నప్పుడు ఇటువంటి సెంటర్ ట్యాప్ ట్రాన్స్ఫార్మర్స్ని ఉపయోగిస్తారు. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ 6 వోల్టేజీ, ఇక్కడ 6 వోల్టేజ్ అనేది వర్క్ అవుతుంది. సో ఈ మిడిల్ ఉన్న ఈ ట్యాప్ అనేది కామన్ పాయింట్గా వర్క్ అవుతుంది. ఇక్కడున్న ఈ 6 వోల్టేజ్కి, ఇక్కడున్న ఈ 6 వోల్టేజ్కి ఇది కామన్ పాయింట్గా మిడిల్లో ఉన్నటువంటి ట్యాపింగ్ అనేది కామన్గా వర్క్ అవుతుంది. రైట్. సో ఇప్పుడు ఈ యొక్క సెంటర్ ట్యాప్డ్ ట్రాన్స్ఫార్మర్స్ని ఉపయోగిస్తారు కాబట్టి దీనిని centre tapped full wave rectifier అని అంటున్నారు. సరే, ఇక్కడ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ 230 వోల్టేజీ అప్లై చేస్తే ఇక్కడ 6 వోల్టేజీ ప్లస్ 6 వోల్టేజ్గా కన్వర్షన్ చేసి మనకు వస్తూ ఉంది. అయితే ఇక్కడ వచ్చే వోల్టేజ్ ఏది? ఏసీ వోల్టేజ్ మాత్రమే ఇక్కడ వస్తుంది, ఇది డీసీ కాదు. రైట్. సో ఇప్పుడు ఈ యొక్క ఏసీ వోల్టేజ్ని డీసీగా కన్వర్ట్ చేయడానికి డయోడ్లను మనం కనెక్ట్ చేస్తాము. ఓకే, ఈ డయోడ్ అనేది PN junction diode. PN junction diode అనేది ఒక డైరెక్షన్లో మాత్రమే వర్క్ అవుతాయి. రైట్. అంటే ఎయిదర్ పాజిటివ్ ఆఫ్ సైకిల్ కానీ లేదా నెగిటివ్ ఆఫ్ సైకిల్ కానీ ఏదైనా ఒకే డైరెక్షన్లో అంటే కండక్ట్ అవుతాయి. ఓకే, సో ఇప్పుడు ఈ స్టెప్ డౌన్ అయినటువంటి ఈ యొక్క ఏసీ వోల్టేజ్ని ఈ డయోడ్లు ఏమవుతాయంటే డీసీ వోల్టేజ్గా కన్వర్ట్ చేస్తాయి. దీనిని ఇలా కన్వర్ట్ చేయడాన్ని రెక్టిఫికేషన్ అని అంటారు. మరి ఇప్పుడు ఇవి ఎలా వర్క్ అవుతాయో అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఏసీ అనేది పాజిటివ్ ఆఫ్ సైకిల్ ఎంటర్ అయినప్పుడు ఏసీ అనేది ఇట్లా సైకిల్గా ఉంటుంది కదా, positive of cycle, one time positive, one time negative, one time positive, one time negative, ఇట్లా కరెంట్ అనేది వాటి యొక్క డైరెక్షన్ చేంజ్ చేస్తూ ఫ్లో అవుతుంది. ఓకే, సో అటువంటప్పుడు డయోడ్ అనేది వన్ డైరెక్షన్ స్విచ్ అన్నట్టు ఇది. ఓకే, సో ఫస్ట్ డయోడ్ అనేది ఫార్వర్డ్ బయాస్లో కనెక్ట్ అయినప్పుడు మాత్రమే డయోడ్ స్విచ్ ఆన్ కండిషన్లో ఉంటుంది. రివర్స్ బయాస్లో కనెక్ట్ అయినప్పుడు స్విచ్ ఆఫ్ కండిషన్ అవుతుంది. సో ఇంతకీ ఫార్వర్డ్ బయాస్ అంటే ఏమిటి? ఫార్వర్డ్ బయాస్ అంటే ఇక్కడ చూడండి, పాజిటివ్ని పాజిటివ్కి కనెక్ట్ చేయడము, నెగిటివ్ని నెగిటివ్కి కనెక్ట్ చేయడాన్ని ఫార్వర్డ్ బయాస్ అని అంటారు. రైట్? డయోడ్ యొక్క సింబల్ ఇది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో ఈ యారో ఎంటర్ అయ్యేటువంటి ఈ టెర్మినల్ని పాజిటివ్ టెర్మినల్ అంటారు. ఇది యానోడ్ టెర్మినల్. అలాగే ఇక్కడ యారో అవతల వైపు ఒక నిలువు గీత ఉంటుంది కదా, ఇటువైపు ఉన్నటువంటి ఈ యొక్క టెర్మినల్, ఈ పిన్ని క్యాథోడ్ పిన్ అంటారు, అంటే లేదా ఈ యొక్క నెగిటివ్ టెర్మినల్ అని అంటారు. సో మనం సప్లై ఇచ్చేటప్పుడు పాజిటివ్ని పాజిటివ్ టెర్మినల్కి కనెక్ట్ చేస్తే, రైట్, దానిని ఫార్వర్డ్ బయాస్ అంటారు. లేదా సప్లై ఇచ్చేటప్పుడు నెగిటివ్ని ఓకే క్యాథోడ్ టెర్మినల్కి కనుక కనెక్ట్ చేస్తే దానిని కూడా ఫార్వర్డ్ బయాసే అంటారు. ఎందుకంటే పాజిటివ్ని పాజిటివ్కి ఇచ్చుకున్నాము, నెగిటివ్ని నెగిటివ్కి ఇచ్చాం కాబట్టి. అలా కాకుండా రివర్స్లో అంటే పాజిటివ్ టెర్మినల్కి నెగిటివ్ సప్లై ఇచ్చినప్పుడు అది రివర్స్ బయాస్ అవుతుంది. అలాగే నెగిటివ్ టెర్మినల్కి పాజిటివ్ సప్లై ఇచ్చినప్పుడు అది కూడా రివర్స్ బయాస్ అవుతుంది. ఎందుకంటే ఈ బయాస్లు అండర్స్టాండ్ అయితే మీకు ఈ డయోడ్ వర్కింగ్ కండిషన్ అనేది తెలుస్తుంది కాబట్టి దీని గురించి ఇక్కడ వివరించాను. ఇప్పుడు కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే, సో ఈ ట్రాన్స్ఫార్మర్ నుంచి స్టెప్ డౌన్ అయినటువంటి AC voltage positive half cycle enter అయినప్పుడు ఇక్కడ డయోడ్ ఏముంది, పాజిటివ్ టెర్మినల్ ఇక్కడ ఉంది. అప్పుడు ఈ డయోడ్ D1 అనుకుందాం. ఈ D1 అనేది కండక్ట్ అవుతుంది, ఈ D1 diode అనేది కండక్ట్ అవుతుంది. So again negative half cycle enter అయినప్పుడు ఈ D1 అనేది స్విచ్ ఆఫ్ కండిషన్ అవుతుంది. ఓకే, ఇక్కడ చూడండి, ఇది D1 ఉన్నప్పుడు పాజిటివ్ హాఫ్ సైకిల్ అనేది కండక్ట్ అయ్యింది. ఓకే, సో అలాగే నెగిటివ్ హాఫ్ సైకిల్ ఎంటర్ అయినప్పుడు ఈ D1 అనేది స్విచ్ ఆఫ్ కండిషన్లో ఉంటుంది. మరి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఈ నెగిటివ్ హాఫ్ సైకిల్ అనేది ఇక్కడ ఎంటర్ అవుతూ ఉంది. ఓకే, ఇక్కడ ఎంటర్ అవుతుందంటే ఏంది? D2. ఇది D2 అంటే ఇది నెగిటివ్ టెర్మినల్. నెగిటివ్ టెర్మినల్కి నెగిటివ్ సప్లై వచ్చినప్పుడు ఏమవుతుంది? అది ఫార్వర్డ్ బయాస్ అవుతుంది. అప్పుడు నెగిటివ్ హాఫ్ సైకిల్ ఎంటర్ అయినప్పుడు ఈ డయోడ్ కండక్ట్ అవుతుంది. సో కనుక అప్పుడు సెకండ్ డయోడ్ యొక్క కండక్టింగ్ ఇది. ఓకే, మీకు ఇంకా వివరంగా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది పాజిటివ్ హాఫ్ సైకిల్, ఇది నెగిటివ్ హాఫ్ సైకిల్, ఇది పాజిటివ్ హాఫ్ సైకిల్, ఇది నెగిటివ్ హాఫ్ సైకిల్. అవుట్పుట్ ఎలా వస్తుందంటే positive half cycle enter అయినప్పుడు డయోడ్ 1 కండక్ట్ అవుతుంది కాబట్టి ఈ యొక్క పాజిటివ్ కండక్టింగ్, రైట్. అలాగే నెగిటివ్ హాఫ్ సైకిల్ ఎంటర్ అయినప్పుడు డయోడ్ 2 కండక్ట్ అవుతుంది కనుక ఈ యొక్క నెగిటివ్ హాఫ్ సైకిల్ కూడా ఇక్కడ ఇట్లా కండక్ట్ అవుతుంది. అంటే ఫుల్ వేవ్ అనేది ఇక్కడ కండక్ట్ అయింది, నెగిటివ్ హాఫ్ సైకిల్ కండక్ట్ అయింది, అలాగే పాజిటివ్ హాఫ్ సైకిల్ కూడా కండక్ట్ అయింది. మరి నెగిటివ్ హాఫ్ వేవ్ రెక్టిఫైర్లో only either positive half cycle or negative half cycle, positive కానీ లేదా నెగిటివ్ కానీ రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే హాఫ్గానే కండక్ట్ అవుతుంది. కానీ ఫుల్ వేవ్ రెక్టిఫైర్లో రెండు అంటే పాజిటివ్ నెగిటివ్ ఆ రెండు కూడా కండక్ట్ అవడాన్ని దీనిని ఫుల్ వేవ్ రెక్టిఫైర్ అని అంటున్నారు. ఈ విషయం మరికొంత వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ ఈ విధంగా అవుట్పుట్ డీసీ అనేది వస్తుంది, కానీ ఇది ప్యూర్ డీసీ అయితే కాదు. దీనిని పల్సేటింగ్ డీసీ అని అంటారు, రైట్. ఇది ప్యూర్ డీసీ కాదు, బట్ డీసీనే ఈ రకమైనటువంటి వోల్టేజ్ని పల్సేటింగ్ డీసీ వోల్టేజీ అని అంటారు. ఇప్పుడు మనకు ప్యూర్ డీసీ వోల్టేజీ కావాలి అంటే ఈ యొక్క ఇక్కడ రెసిస్టర్స్ అనేది ఒకటి కనెక్ట్ చేస్తాం. మనం వోల్టేజీ మెజర్ చేసేటప్పుడు ఇక్కడ మెజర్ చేస్తాము. అక్రాస్ the resistor గుండా మనం వోల్టేజ్ని మెజర్ చేస్తే అవుట్పుట్ అనేది ఈ విధంగా వస్తుంది. ఓకే, ఎందుకు వచ్చిందనేది కూడా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పాజిటివ్ హాఫ్ సైకిల్ ఎంటర్ అయినప్పుడు డయోడ్ 1 అనేది కండక్ట్ అయ్యింది. అలాగే నెగిటివ్ హాఫ్ సైకిల్ ఎంటర్ అయినప్పుడు డయోడ్ 2 అనేది కండక్ట్ అవుతుంది. ఇది డయోడ్ 1కి, ఇది డయోడ్ 2కి, అలాగే డయోడ్ 1కి డయోడ్ 2కి, ఈ విధంగా ఫుల్ సైకిల్ అనేది కండక్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ యొక్క వేవ్ ఫామ్ని పల్సేటింగ్ డీసీ వేవ్ ఫామ్ అంటారు, ప్యూర్ డీసీ కాదు. మరి ఈ రకంగా ఉన్నటువంటి డీసీని, ఇలా ఉన్నటువంటి డీసీని మనకు ప్యూర్ డీసీగా ఇట్లా స్ట్రైట్ లైన్గా ఈ ప్యూర్ డీసీగా రావాలంటే ఫిల్టర్ని మనం కనెక్ట్ చేయాలి. ఫిల్టర్స్ కోసం ఇండక్టర్స్, కెపాసిటర్స్ని ఉపయోగిస్తాము. అందులోనూ ఫిల్టర్లో చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ సర్క్యూట్స్ ఉంటాయి. టీ ఫిల్టర్, 5 ఫిల్టర్స్ ఉంటాయి. ఓకే, ఇందులో మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. వీటిని రిపుల్స్ అని కూడా అంటారు. ఫిల్టర్ అంటే అక్రాస్ the resistor, ఇక్కడ ఉన్నటువంటి ఈ రెసిస్టర్కి ప్యారలల్గా ఒక కెపాసిటర్ని కనెక్ట్ చేస్తారు. ఓకే, ఇక్కడ కెపాసిటర్ని కనెక్ట్ చేస్తారు. ఈ కెపాసిటర్ కనెక్ట్ చేయడం వలన ఏమవుతుందంటే, ఇక్కడ సింపుల్గా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే పాజిటివ్ ఆఫ్ సైకిల్ ఈ డయోడ్లో ఎంటర్ అయినప్పుడు సైమంటేనియస్లీ ఈ కెపాసిటర్ కూడా ఛార్జ్ అయ్యి ఉంటుంది. ఓకే, సో ఈ కెపాసిటర్ కూడా ఛార్జ్ అయ్యి ఉంటుంది. నెగిటివ్ ఆఫ్ సైకిల్ కండక్ట్ అయ్యే లోపు ఈ కెపాసిటర్ అనేది డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. అలాగే నెగిటివ్ ఆఫ్ సైకిల్ ఎంటర్ అయినప్పుడు ఈ డయోడ్ D2 అనేది కండక్ట్ అవుతుంది సైమంటేనియస్లీ. అదే టైంలో కెపాసిటర్ కూడా ఛార్జ్ అవుతుంది. మళ్ళీ అగైన్ నెక్స్ట్ సైకిల్ స్టార్ట్ అయ్యేలోపు ఈ కెపాసిటర్ అనేది డిశ్చార్జ్ అవుతుంది. ఆ విధంగా ఈ రిపుల్స్ లేకుండా ఇట్లా స్ట్రైట్ లైన్ అనేది వస్తుంది. అంటే ఈ పల్సేటింగ్ని, ఈ యొక్క పల్సెస్ని ఫిల్టర్ చేస్తుంది. వీటిని రిపుల్స్ అని కూడా అంటారు. రిపుల్స్ అన్నిటిని కూడా ఫిల్టర్ చేసి మనకు స్ట్రైట్ డీసీని అందిస్తుంది. సో ఈ డీసీని మనం ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్కి, ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంట్స్ పీసీబీలకి మనం అప్లై చేస్తాము. మరి వీటికి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఫార్ములాస్ ఉన్నాయి. అవి చాలా చాలా ఇంపార్టెంట్ ఫార్ములాస్. వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నోట్ చేసుకోండి. ఇవి మీరు కనుక ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్ స్టూడెంట్స్ అయితే ఈ ఫార్ములాస్ చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. ఇక్కడ ప్రాబ్లమ్స్ వాటి యొక్క ఫార్ములాస్ మాత్రమే వివరిస్తున్నాను. వీటికి సంబంధించినటువంటి డీప్ లెవెల్లో నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డీసీ అవుట్పుట్ వోల్టేజీ మెజర్ చేయడానికి formula, DC output voltage formula. So VDC is equal to, దీని యొక్క ఫార్ములా ఏంటంటే 2VM by 5 అని అర్థము. ఓకే, సో ఇక్కడ అవుట్పుట్ మనకు ఇలా వస్తుంది కదా, ఈ విధంగా వస్తుంది. సో విఎం అనేది ఈ యొక్క గ్రౌండ్ పాయింట్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి మ్యాక్సిమం పాయింట్ని విఎం అంటాము, రైట్? ఈ పోర్షన్ని. ఓకే, సో ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్నదాన్ని విఎం అంటారు. సో 2 into VM by 5ని విడిసి తెలుసుకోవడానికి ఈ ఫార్ములాస్ని ఉపయోగిస్తాము. అలాగే ఆర్ఎంఎస్ వోల్టేజీ, Output RMS వోల్టేజ్కి formula VRMS is equal to VM by √2. So ఇందాక మీకు వివరించాను, విఎం అంటే వి మ్యాక్స్ అని అర్థము. వి మ్యాక్స్ అంటే ఈ యొక్క పీక్ వాల్యూ. సో ఈ గ్రౌండ్ నుంచి, ఈ గ్రౌండ్ పాయింట్ నుంచి ఇక్కడ వరకు ఉన్నటువంటి ఈ పీక్ వాల్యూని విఎం అంటారు. ఆ value divided by √2. Peak inverse voltage formula PIV is equal to 2 VM, right? So already మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన విఎం అంటే ఈ మ్యాక్సిమం, ఈ పీక్ వాల్యూ, ఈ గ్రౌండ్ నుంచి ఈ పీక్ వాల్యూ, ఈ మ్యాక్సిమంని విఎం అంటారు. 2 విఎంని పీక్ ఇన్వర్స్ వోల్టేజ్ యొక్క ఫార్ములా. ఎఫిషియన్సీ, ఇది చాలా ఇంపార్టెంట్ ఫార్ములా. ఈ రెక్టిఫైర్ యొక్క అవుట్పుట్ ఎఫిషియన్సీ తెలుసుకోవాలి అంటే ఈ యొక్క formula efficiency is equal to PDC divided by PAC, అంటే DC power divided by AC power into 100, right? So ఇది మనకు ఈ యొక్క సెంటర్ ట్యాప్డ్ ఫుల్ వేవ్ రెక్టిఫైర్లో ఎంత ఉంటుంది అంటే 81.22% అనేది ఉంటుంది. మరి హాఫ్ వేవ్ రెక్టిఫైర్లో ఇందులో సగం మాత్రమే ఉంటుంది, 40 పాయింట్ సంథింగ్ ఉంటుంది, అంటే 40.2 సంథింగ్ అలా ఉంటుంది హాఫ్ వేవ్ రెక్టిఫైర్లో. ఇది చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. ఎఫిషియన్సీకి PDC by PAC into 100. DC అంటే ఈ యొక్క అవుట్పుట్ డివైడెడ్ బై ఏసీ అంటే ఇన్పుట్ అంటే AC into 100. Ripple factor. So ripple factor యొక్క formula IAC divided by IDC into ripple factor యొక్క ఫార్ములా ఐఏసి బై ఐడిసి. ఇక ఇందాక మనం మీకు రిపుల్ ఫ్యాక్టర్ అంటే కెపాసిటర్స్ కనెక్ట్ చేసినప్పటికీ కానీ కొంత ఇలా రిఫుల్స్ అనేటివి ఉంటాయి, రైట్? సో ఈ యొక్క రిఫుల్స్ని ఫైండ్ అవుట్ చేసుకోవడానికి ripple factor formula IAC by IDC. మరి ఇందులో కూడా ఏసీ కాంపోనెంట్ అనేది ఉంటుంది, రైట్? ఆ ఏసీ కాంపోనెంట్ని మనం మల్టీమీటర్ ఉపయోగించి వాటిని మెజర్ చేయవచ్చును. మెజర్ చేసినటువంటి AC voltage, AC current divided by DC current. ఇది ఈ యొక్క రిపుల్ ఫ్యాక్టర్కి ఫార్ములా. ఫార్మ్ ఫ్యాక్టర్ యొక్క formula VRMS divided by VDC is equal to దీనికి 1.11 ఉంటుంది. ఇవి సెంటర్ ట్యాప్డ్ ఫుల్ వేవ్ రెక్టిఫైర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. సో ఈ half wave rectifier, full wave rectifier, full wave రెక్టిఫైర్లో centre tapped and bridge rectifier, ఈ మూడిటికి గల డిఫరెన్స్, అలాగే ఈ మూడిట్లో దేనికి ఎక్కడెక్కడ ప్రిఫరెన్స్ ఇస్తారో అనే దానికి సంబంధించి మరొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching this video. Thank you very much.